మీ ఇంట్లో పెళ్లికి ఎదిగిన ఆడపిల్లుంటే మగపిల్లల్ని ఎక్కువ ఇంటికి రానివ్వకండి. వస్తే ఎందుకు వచ్చినావు, నీ పనేంది అని అడగండి. ఇవి యవనస్తులారా, మగపిల్ల స్నేహం చేయకండి, మీ నెంబర్లు మగపిల్లలకి ఇవ్వకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. దేవునికి స్తోత్రం. మనసులో ప్రేమలు మారిపోతే కానీ నా యేసయ్య ప్రేమ మారుతుందమ్మా? మారుతుందా? కొత్తగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళంట, కొత్తగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇట్లా పిలుచుకుంటారంట. ఎట్లా పిలుచుకుంటారు? కొత్తగా పెళ్ళి అయినప్పుడు అని తేనె అనండి అమ్మా. కొత్తగా పెళ్ళి అయినప్పుడు ఇట్లా పిలుచుకుంటారు, తేనె అనండి అమ్మా, అని అని అని. ఏమేం తక్కువనా, ఏమండి ఏమండి అని ఒక 6 నెలలు అయినాక, ఒక్క 6 నెలలు అయినాక అసై పద్మాసిదానా అనేమాయే వసే కాలే. భర్త ప్రేమ మారిపోలే? చెప్పండి అమ్మా, భర్త ప్రేమ మారిపోలే? కొత్త కోడలు పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతుంది. కొత్త కోడలు అంట్లు తోముతుంటే అత్త ఏమంటది? అమ్మో తోమద్దే, అమ్మో తోమద్దే, బట్టలు ఉతుకుతుంటే ఉతుకొద్దే, కౌసు ఉక్కుతుంటే ఊకొద్దే, 2 నెలలు అయినాక ఊకు ఊకు, కడుగు కడుగు, తోము తోము. అత్త ప్రేమ మారిపోలే? చెప్పండమ్మా, భర్త ప్రేమ మారిపోలే? నా యేసయ్య ప్రేమ, నా యేసయ్య ప్రేమ ఎప్పుడన్నా మారిందా? ఎన్నడన్నా మారిందా? నా ఏమంటే ఒక బాబు వస్తాడు, డప్పు వాయించి నీకు వస్తాడు. ఈ బాబు రాకపోతే ఆ బాబు వస్తాడు. కోతి 24 గంటలు ఫోన్ మాట్లాడతాడు. ఇప్పుడు నెంబర్ ఇస్తా, ఫోన్ చేయి, బిజీ రాకపోతే 2000 రూపాయలు ఇస్తా. 24 గంటలు బిజీ బిజీ ఊకే ఫోన్ నేను కోప్పడతా, ఏం రాదే బుద్ధి లేదురా, 24 గంటలు ఫోన్ మాట్లాడతావు, చేతితోటి పట్టుకుంటే ఫోన్ చేయుకుంటారా, పెప్పాలు తెచ్చి చెవుకు అంటు పెట్టుకో, మంచిగా పండుకొని మాట్లాడుకోవచ్చు తెలందా. కానీ ఊకే కోప్పడతా. ఒకనాడు శ్రీకాకుళంలో మీటింగ్ ఉంది, ఈ బాబు రాకపోతే ఆ బాబుని తీసుకొని పోయినా. అక్కడ ఇరికిరికి స్థలం ఉంది, కుల్ల స్థలం లేదు. ఎమర్జెన్సీ ఫోన్ వచ్చినట్టుంది, నా ముంగట మాట్లాడితే తిడతాడని దొడ్లో పోయి మాట్లాడుతుండు, బాత్రూంలో పోయి మాట్లాడుతుండు. 20 నిమిషాలు అవుతుంది బాత్రూంలోకి వెళ్ళాడు, అర్ధగంట అవుతుంది బాత్రూంలోకి వెళ్ళాడు. నేనేం తానం చేయాలి, మీటింగ్కి సిద్ధపడాలి, ఈడు బాత్రూంలో సచ్చిండా ఎవరా, కుంటిలోకి ఇట్లా ఇరికిపోయిండా ఎవరా అని ఆ బాత్రూమ్ డోర్ కాడ దగ్గర పోయి చెవెట్టింటున్నా. బాత్రూంలో కూర్చొని ఫోన్ మాట్లాడుతుండు. ఏం మాట్లాడుతుండంటే phone fund fund ఓ fund fund ఓ fund fund. ఈడు ఫండు ఫండు అన్నాడు. 2 వారాల తర్వాత ఆడే అంటుండు ఫోన్లో, పాస్ వల్లదానా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవేంది, పండేమాయే. చూడండి మనసులో ప్రేమలు ఎట్లా మారిపోతాయి. కన్నా యేసయ్య ప్రేమ చెల్లె పడితే యేసయ్య ప్రేమలో పడు, పడితే యేసయ్య చేతిలో పడదువుగాక. మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు సాక వస్తారే. హే మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు బీరు వస్తారే. మనిషి ప్రేమలో సార్థం ఉందిరా, యేసు ప్రేమలో సార్థం లేదురా. మనిషి ప్రేమలో సార్థం ఉందిరా, యేసు ప్రేమలో సార్థం లేదురా. ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే, హే ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. అంతా నాదని ఆరాట పడతావు, కాని దానికి కాలు దూవుతావు. అంతా నాదని ఆరాట పడతావు, కాని దానికి కయ్యం చేస్తావు. హే పుట్టినది దిగంబరిగా నీవు పూచిక పుల్లా తీసుకెళ్ళవే. హే పుట్టినది దిగంబరిగా నీవు. లాస్ట్ చరణానికి వచ్చినాం.
లాస్ట్ చరణానికి వచ్చినాం.
ఇసుకొస్తుందా?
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 మనం చచ్చినాక మన ఇంటే ఏమైనా వస్తుందమ్మా?
మనం చచ్చినాక మన ఇంటే ఏమైనా వస్తుందమ్మా?
ఏం రాదు. ఎందుకు వచ్చిన?
పెళ్ళయిందంట,
పెళ్ళి అయినాక 50 అంట. పుట్టక పుట్టక బాబు పుట్టింది కాబట్టి తొట్టాలు వేస్తప్పుడు, ఉయ్యాలు వేస్తప్పుడు, పేరు పెడతప్పుడు అందరినీ పిలిచిందంట. 50 సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట. 51 సంవత్సరానికి పుట్టక పుట్టక చక్కటి అబ్బాయి. యేసు ప్రభు నమ్ముకోలే, నువ్వు చచ్చిపోతావు, వాళ్ళకి నీకు తేడేంది?
వాళ్ళు యేసు ప్రభు నమ్ముకోలే, నువ్వు చచ్చిపోతావు, వాళ్ళకి నీకు తేడేంది?
నన్ను ఇట్లా చెప్పనివ్వండి.
నన్ను ఇట్లా చెప్పనివ్వండి.
మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి.
మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి.
ఈ రెండుటి గురించి చెప్పే గారికి ఇచ్చేస్తా.
ఈ రెండుటి గురించి చెప్పే గారికి ఇచ్చేస్తా.
ఒక ఆయనకు పెళ్ళి అయిందంట.
ఒక ఆయనకు పెళ్ళి అయిందంట.
పెళ్ళి అయినాక 50 సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట.
పెళ్ళి అయినాక 50 సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట.
అన్న డబుల్ వాయిస్ వస్తుందన్న.
అన్న డబుల్ వాయిస్ వస్తుంది.
50 సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట. 51 సంవత్సరానికి పుట్టక పుట్టక చక్కటి అబ్బాయి పుట్టిండంట. పుట్టక పుట్టక బాబు పుట్టింది కాబట్టి తొట్టాలు వేస్తప్పుడు, ఉయ్యాలు వేస్తప్పుడు, పేరు పెడతప్పుడు అందరినీ పిలిచిండంట. నాకు పుట్టక పుట్టక చక్కటి బాబు పుట్టిండు, మా బాబు పేరు పెట్టాలి, ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన పేర్లు రాసివ్వండి అని అందరికి చిన్న చిన్న వైట్ పేపర్లు స్లిప్పులు ఇచ్చిండట. అందరు చిట్టీలు రాసి ఇచ్చారట. మీ బాబు పేరు పలాంది పెట్టు, వెంకటేశ్వరరావు పెట్టు, కోటేశ్వరరావు పెట్టు, రంగరాజు పెట్టు, బాలరెడ్డి పెట్టు, వెంకటరెడ్డి పెట్టు అని అందరు చిట్టీలు రాసి ఇచ్చిరట. ఇక్కడున్న తండ్రి అందరు చిట్టీలు చదివి ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకున్నంట. కొడుకు పేరు ఏం పేరు పెట్టుకున్నంట? కొడుకు పేరు బంగారం అని పేరు పెట్టుకున్నట. ఏం పేరమ్మా కొడుకు పేరు? ఏం పేరు? కొడుకు పేరు బంగారం అని. కొడుకే బంగారం, కూర్చుంటే బంగారం, లేస్తే బంగారం. ఓ మొన్న బంగారమే. చాలామంది చిన్నపిల్లలు చూసి మురిచిపోతారు చిన్నగా ఉన్నప్పుడు. జాంపండు, అరటి పండు, అల్లనరటి పండు, వచ్చిన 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 వచ్చిన. నీ వజ్రం ఏం చేస్తావు తెలుసా? ముసలుగా ఈ పండు ముసలుగా ఉన్నప్పుడు మంచం మీద వండుకుంటే నీళ్ళు దగ్గర కొడుకు అంటే పండుకోర ముసలిని కట్టెతోటి వడిసిపోతుంది. ఇట్లా అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే, గడ్డం వస్తే గడ్డపార. అంతేగానండి, అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే, గడ్డం వస్తే నాకు కూడా ఉంది గడ్డపార ఒకటి, నాకుంది గడ్డపార అవుతుంది అది కూడా. మీకు లేరా గడ్డపారలు? ఉండరా? ఈ బంగారం ఒక 6 సంవత్సరాలకు అంబాడు అంబాడు పెద్దగైందంట. మళ్ళీ 6 సంవత్సరాలు మళ్ళీ పుట్టిన, మళ్ళీ కొడుకే పుట్టినట్ట, మళ్ళీ అబ్బాయి పుట్టినట్ట. మళ్ళీ యథావిధిగా తొట్టెలు వేసేటప్పుడు పేరు పెట్టేటప్పుడు చుట్టాలను బంధువులు స్నేహితులను అందరూ పిచ్చిందట. నాకు పుట్టక పుట్టక రెండోడు కూడా బాబు పుట్టిండు, మా బాబు పేరు పెట్టాలి, ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన పేర్లు రాసివ్వండి అని అందరికి స్లిప్పులు ఇచ్చిండట. మళ్ళీ అందరు చిట్టీలు రాసి ఇచ్చారట, నీ కొడుకు పేరు పలాంది పెట్టు పలాంది పెట్టని. మళ్ళీ అందరు చిట్టీలు చదివి మళ్ళీ ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకుండట, ఈయన పేరు ఏం పేరు పెట్టుకుండట, ఎండి అని పేరు పెట్టుకుండట. ఏం పేరమ్మా? పెద్దోని పేరు ఏం పేరు? చిన్నోని పేరు ఏం పేరు? ఇప్పుడు రెండు ఉన్నాయి ఇంట్లో. బంగారం ఉంది, కూర్చుంటే బంగారం, లేస్తే మీ చెవులకు లేదా? ఉండని తప్పేం కాదమ్మా, ఉందా లేదా? చెవులకు లేదా? ముక్కుకు లేదా? మెడకు లేదా? హైదరాబాద్లో కొంతమంది వేసుకుంటారు, 9 తులాల పుస్తెలతాడు అంట, అది బర్రె గొలుసులాగా ఉంటుంది, ఇంత పెద్దగా ఉంటుంది. అది ఏదైనా పెండ్లికి పోతేనన్నా ఫంక్షన్కి పోతేనా లోపల వేసుకోదు, కొంగు మీద వేసుకొని చూపిస్తుంది, నాది 9 తులాలు. నా పక్క ఆమెకేమో తాడే ఉంటుంది, నాకు తాడేనా 9 తులాలు. అక్క నీ తాడే నీకు మేలు. తాడు మేలా గొలుసు మేలా? తాడు పానం తీస్తుందా గొలుసు పానం తీస్తుందా? మొన్న కోటి నుంచి మా పిల్లలకు బుక్కులు తీసుకొని కోటికి వెళ్ళిన, బైక్ తీసుకుపోలే రష్ ఉంటుందని సిటీ బస్సులు ఎక్కి వస్తున్నా. ఒక ఆమె ఊరామె నాంతాడు వేసుకుంది, 2 వరుసల నాంతాడు ఉంది. ఇప్పుడు ఆడోళ్ళు బాగా రష్గా ఉంటుంది కాబట్టి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కకుండా మొగోళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కింది. ఎవడు గుంజుండో గుంజుండు, బస్సులకు వచ్చి అడ్డం పడ్డది. నా నాంతాడు పోయింది, నా అక్క నీ తాడే నీకు మేలా కీడా? తాడు మేలా గొలుసు మేలా? ఇప్పుడు 9 తులాలు వేసుకున్నావు, రోడ్డు పన్న పోతున్నావు, మాటి మాటికి ఏముంది ఏముంది? నేను ఎక్కువ కర్ణాటక దగ్గర గుర్మిట్కల్ అని ఊరికి వెళ్తా. కర్ణాటక దగ్గర పక్షవాతానికి మందేస్తారు. ఎవరన్నా పక్షవాతం బాగా కాకపోతే అక్కడ వెళ్ళాలండి, అక్కడ వెళ్ళాలండి, పక్షవాతం మంచిగా అయిపోతుంది, అక్కడ మందిస్తారు. గుర్మిట్కల్ అని ఊరు వెళ్తా. అక్కడ కర్ణాటక గొల్లోళ్ళు విచిత్రంగా ఉంటారు. ఎట్లుంటారంటే పే మీద బంగారం ఉంటేనే కొడుకులు అన్నం పెడతారంట. బంగారం ఉండడం తప్పేమి తప్ప అమ్మా? తప్పు కాదు, ఉండాలి బంగారం ఉంచుకోవడం చెడ్డ మంచికి ఆపత్కి వస్తారా? అదా. ఈ గొల్లలు ఏం చేస్తారు, పే మీద బంగారం ఉంటేనే కొడుకులు అన్నం పెడతారంట. ఈ గొల్లలు ఏం చేస్తారంటే ఈ షోలు మొత్తం గుట్టించుకుంటారు. ఇంత పోగు ఇంత పోగు, దీనికి 15 ఉంటాయి, దీనికి 15 ఉంటాయి. ముక్కు పుల్లలు 5 ముక్కు పుల్లలు ఉంటాయి, శ్రీకాకుళ పళ్ళకు ఉన్నట్టు ఇంత దొడ్డు ఉంటాయి. ఇట్లా ఇట్లా ఏడబడతాయి, ఇట్లా గుంజితే ముక్కే ఊసొస్తుంది. దండగడాలని ఉంటాయి, వెండి కడాలు, ఈడొకటి ఉంటుంది ఇంత దొడ్డు. మీకు తెలుసామా, గొల్లోళ్ళు వేసుకుంటారు దండగడాలు, ముంజేతి కడాలని ఈడొకటి ఉంటుంది, ఈడొకటి ఉంటుంది. కాళ్ళ కడాలు ఒకటొకటి ఇంత దొడ్డు ఉంటాయి. ముంజేతి కడాలు పెట్టుకొని, చెవులు గుట్టించుకొని, ముక్కులు గుట్టించుకొని, దండగడలు పెట్టుకొని, కాళ్ళ కడాలు వేసుకొని, 2 వరుసల కడాలు వేసుకొని, ఎండాకాలంలో ఉబ్బరిస్తుంటే ఆకిట్ల కాళ్ళు తప్పని పండుకుందంట. ఈ దొంగలు ఎప్పటి నుంచి కనిపెట్టుకున్నారో, ముగ్గురు వచ్చిర్రు, నెత్తి కింద మెత్త తీసి మూతి మీద అనగబెట్టి కంపసర్లకి ఎత్తకపోయి ఈ కాళ్ళ కడాలు గుంజితే రావు కదా, కౌన్సిలర్ రావాలా, మధ్యరాత్రి కౌన్సిలర్కి వెళ్ళి వస్తాడు. దొంగ ఈ దొంగ కాళ్ళ కడాలు ఇటు గుంజిండ్రు అటు గుంజిండ్రు, రాకపోతే 2 కాళ్ళను లేపిర్రు, 2 కాళ్ళ కింద మొద్దు పెట్టి 2 కాళ్ళను నరుక్కుర్రు. ఆ కాళ్ళ కడాలు పట్టగొలుసులు తీసుకొని కాళ్ళు కుప్పేసిర్రు. దండగడాలు రాకపోతే 2 చేతులు కట్ చేసుకుర్రు. దండగడాలు తీసుకొని చేతులు కుప్పేసిర్రు. చెవులకు తీసే వరకు లేట్ దాన్ని 2 చెవులు కోసుకుర్రు, ముక్కు కోసుకుర్రు. పేపర్లు వచ్చింది బంగారం చేసిన మొండమని. బంగారం చేసిన దీనికి అంతటి కారణం ఎవరు? చెవులు పాయనండి, చెవులు పాయనండి అమ్మా. చెవులు, ముక్కు, చేతులు, కాళ్ళు పాయ.
అక్క అక్క నీకు బంగారం లేకపోవడమే నువ్వు ధన్యురాలు, నీ భర్త నేడిపియకు, ఆమెది బర్రె గొలుసు నాది మేక గొలుసు అన్న చేపియవా. అక్క నీకు బర్రె గొలుసొద్దు మేక గొలుసొద్దు, నీ తాడే నీ తాడే నీకు. ఈ ఎండి కూడా 6 సంవత్సరాలకి అంబాడు అంబాడు పెద్దగైందంట. మళ్ళీ 6 సంవత్సరాలు మళ్ళోడు పుట్టినట, మళ్ళీ బాబే పుట్టిండట. ఈ మూడోడు ఎట్ట పుట్టిండంట, ఈ కారం కూడా గుజ్జలు మొక్క పెట్టుకొని దయ్యం మొక్కల్లాగా సచ్చునా మెడ వేసుకొని పుట్టినట్టు పుట్టినట. ఈసారి పేరు పెట్టడానికి ఎవరు లేదంట. మళ్ళీ ఆయన కొడుకు పేరు వాళ్ళ బాబు పేరు ఆయనే పెట్టుకున్నట్ట. ఈయన పేరు ఏం పేరు పెట్టుకున్నట? పాపం అని పేరు పెట్టుకున్నట. ఏం పేరమ్మా? మన ఎంత రెండే కులాలు, పాపమ్మ పాపయ్య. పుట్టుకతోనే పాపమ్మ బంగారం పెద్దగైంది, ఎండి పెద్దగైంది, పాపం పెద్దగైంది, ముగ్గురు పెద్దగైండు. తండ్రి వయసు అయిపోయిండు, ముసలోడైండు, చచ్చిపోయి ముంగట జీవగంజి పోషం ముంగట కొనబూపిరుండగా గొంతుల పానం ఉండగా తండ్రి బంగారాన్ని పిలిచిండట. కొడుకా ఒరే అబ్బాయి బంగారం బంగారము బంగారం బంగారం అని పెంచుకున్న కొడుకా, ఇవాళ రేపు నేను చచ్చిపోతట్టున్నారా, నేను ఒక్కని సమాధులకు ఎట్లా పోతా కొడుకా, పోబుద్ధి అయితే లేదురా, నువ్వు నా ఎమ్మర్రారా, మన ఇద్దరం కలిసి సమాధులకు పోదామన్నట. అప్పుడు బంగారం అంటుందంట, ఏ నీ అమ్మ నేనెందుకు వస్తారా, నీ టైం అయిపోయింది డాడీ, నువ్వు వారనట. నీ బంగారం వస్తున్నదా? కొంచెం బొగ్గులేయండి అమ్మా. బంగారం వస్తున్నదా? బంగారం రానది కాబట్టి ఎండిని పిలిచిందట. కొడుకా బంగారం బంగారం అని పెంచుకుంటే బంగారం రానంటుందిరా, ఎండి నీ కాలు మొక్తా నువ్వన్నారా, మన ఇద్దరం కలిసి సమాధులకు వెళ్ళిపోదామంటే ఎండి అంటుందంట. ఏ నీ అమ్మ నేనెందుకు వస్తారా, నిన్ను పెళ్లి చేసుకొని పిల్లలు కదా చాలా రోజులు బతికేది ఉంది, నీ టైం అయిపోయింది డాడీ టాటా. ఇప్పుడు బంగారం రానన్నది, కొంచెం బొగ్గులేయండి అమ్మా. బంగారం రానన్నది, బంగారం రానన్నది. ఇప్పుడు ఎవడుండు ఎవడుండు? పాపం అంటుందట వాళ్ళ నాయనతోటి. పాపం అంటుందంట, నాయనా బంగారం రాకపోని ఎండి రాకపోని నాయనా నీ అమ్మ నేను వస్తా, అరే నువ్వు నా ఎమ్మటోదురా వస్తా నాయన. ఇప్పుడు ఏమొస్తా అంటుంది? నువ్వు రక్షణ తీసుకోకపోతే నీ పాపం నీ అంట వస్తుంది, నువ్వు రక్షణ తీసుకుంటే నీ రక్షణ నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. ఇంతసేపు ప్రయాసపడ్డది దీనికోసమే. మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి, ఒకటి రక్షణ, ఒకటి thank you తల్లి, ఒకటి యేసయ్య నమ్ముకుంటే ఏమొస్తుంది? యేసు ప్రభు నమ్ముకోకపోతే ఏమొస్తుంది? నీకు 100 చీరలు ఉంటే ఒక చీరతో బాతి పెడతారు. నీకు 10 ఎకరాల పొలం ఉంటే నీ సొంత జాగా 2.5 గజాలు. ఒక మాటతో చెప్పాలంటే నీ ముక్కుకు 2 కాసుల బంగారం ఉందనుకో ఉంచుతారా? 2 కాసుల ముక్కు పూలు ఉందనుకో ఉంచుతారా? పక్క వాళ్ళు ఏడుస్తుంటారు, అమ్మో నా దేవునమ్మ పోతుంది, నా దేవునమ్మ పోతుంది, ఏడుచుకుంటే ఏడుచుకుంటున్నాయి, ముక్కు పుడకది చెల్లు, ముక్కు పుడకది, ముక్కు పుడకది వస్తలేదే, షాకు తెచ్చుకోయే, ఓ అమ్మో అద్దతులమే, 2 కాసులే 2 కాసులే తీయే తీయే కొయ్యే కొయ్యే.
ముత్యమంత ముక్కు పుల్లు ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నువ్వు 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 పెళ్లి నాటు కట్టిన నీ మంగళసూత్రం కూడా ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినాక నీ చేతుల తాగేసిన వాటర్ బాటిల్ కూడా ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నీ నీడే నీ ఎమ్మటి రాదు. వస్తుందా? నువ్వు చచ్చినాక నీ బంగారాన్ని తీసుకుంటారు, నీ వెండిని తీసుకుంటారు, నీ పాపాన్ని ఎవరు? అర్థమైందమ్మా? వెంటనే బంగారాన్ని తీసేస్తారు, వెండిని. నీ పాపాన్ని ఎవరు? నీ భర్త తీసుకుంటాడా? మాట్లాడరే. నీ కొడుకులు తీసుకుంటారా? నీ బిడ్డలు తీసుకుంటారా? నీ స్నేహితులు, అయ్యగారు? నీ పాపం నా పాపం నా యేసే తీసుకుండు. విషయాలు మీకు తెలుసు. ఎవరు తీసుకుండు? నా యేసే తీసుకుండు. మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి, అయిపోయింది, వదిలిపెడతా. ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? ఇలాగ చెప్పాను కదా, సచ్చినాక సచ్చిన శాపన్నా, ఎండిన చేపన్నా, దున్నపోతు తోలన్నా, కానీ నువ్వు బ్రతుకున్నప్పుడు ఎంత విలువైన దానివో తెలుసా? ఎంత విలువైనోడవో తెలుసా? చాలా విలువైన దానివి, చాలా విలువైనోడవు. ఒక్క 2 నిమిషాలు వదిలిపెడతా. కొంతమంది రాసుకుంటున్నారు, బరిగొడ్లు రాసుకున్నట్టు నాకు అర్థమైపోతుంది. కొంచెం లేక లే అన్న లేక లే అన్నట్టు రాసుకుంటారు ఒకరికొకరు. తీసుకొస్తుందామా? వింటారా? మా బంధువులు ఒక ఆయన కోట్లకు అధిపతి. ఆయన యేసుప్రభు నమ్ముకోలే. 18 సార్లు బట్టలు మార్చుకుండు. ఇది యూట్యూబ్ ఉంది కాబట్టి చెప్తలేను. 18 సార్లు బట్టలు మార్చుకుండు. గురువులకే పరమ గురువు. తాగి తాగి లివర్ పాడైపోయింది, నల్లగా దొబ్బలాగా అయిపోయింది. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వేసుకొచ్చిర్రు. వేసుకొస్తే డాక్టర్ ఆయన చెప్పిండ్రు, అయ్యా తాగి తాగి నీ లివర్ పాడైపోయింది, నువ్వు కొన్ని రోజులు బతకాలంటే వేరే వాళ్ళ లివరు 2 ఏళ్ల మందం కట్ చేసి నీకు ఆపరేషన్ చేస్తే బతుకుతావు. ఈ 2 ఏళ్ల మందం లివర్ దొరక నీకు నీ ప్రయత్నం చేయి, నీకు ఆపరేషన్ చేస్తా నేను చెప్పిర్రు. ఈ 2 ఏళ్ల మందం లివర్ దొరకనీకి ఈయన పర్రా అని పాటలు పడ్డాడు. 2 ఏళ్ల మందం లివర్ ఇస్తే 50 లక్షలు ఇస్తాను ఇంటర్నెట్లో పెట్టిండు, ఫేస్బుక్లో పెట్టిండు, అన్ని హాస్పిటల్లో తిరిగి చెప్పిండు, నాకు 2 ఏళ్ల మందం లివర్ కావాలి, 50 లక్షలు ఇస్తున్నాడు. లివర్ దొరుకుతలేదు. అప్పటికి 2 నెలలు అయిపోయినాయి, 75 లక్షలు అయిపోయినాయి. ఇక దగ్గరికి అవుతా ఉండు. ఏ దిక్కు లేకపోతే దేవుడే. పక్షవాతం కూడా ఎప్పుడు వచ్చిండు గుడికి? చురుగ్గా ఉండాలి. ఎప్పుడు వచ్చిండు? ఇక వాళ్ళ తమ్ముడు యేసుప్రభు నమ్ముకుండు. వాళ్ళ అన్నకు సువార్త చెప్పడం స్టార్ట్ చేసిండు. అన్నా చిన్న చిన్న పిల్లలుండ్రన్నా, చచ్చిపోతట్టున్నావన్నా, లివర్ దొరుకుతలేదన్నా, యేసు ప్రభుకు ప్రార్థన చేయండి అన్నా, గొప్ప దేవుడు అన్నా, పాత లివర్ తీసేసి కొత్త లివర్ వేసే దేవుడు, పాత కిడ్నీ తీసేసి కొత్త కిడ్నీలు వేసే దేవుడు, పాత గుండె తీసి ఏడా మాట్లాడరే, అవయవాలు మారవడా?
దేవుడు గొప్ప. వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకు సువార్త చెప్పడం స్టార్ట్ చేసిండు. మంచం మీద ఉండి ఆ మెడకున్న రుద్రాక్ష దండలను తీసి పక్కకు పెట్టి, ప్రభా నిజమైన దేవుడు అంట, నాకు లివర్ దొరికితే నేను నమ్ముకుంటా అన్న ఒక తీర్మానం చేసుకుండు. కరెక్ట్ వారం రోజులు ప్రార్థన చేసిండు. వారం రోజులకు ఒక బాబు యాక్సిడెంట్ అయింది, తలకాకి దెబ్బ తగిలింది, ప్లేన్ డెడ్ అయిపోయింది, బాడీలో అవయవాలన్నీ బాగున్నాయి. అదే సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వేసుకొచ్చిర్రు. ఆ బాబు తల్లిదండ్రులు కూర్చుని పెట్టి మాట్లాడా, మీ బాబు ప్లేన్ డెడ్ అయిపోయింది, మీ బాబు బతకడు, మీ బాబుకున్న అవయవాలు వేరే వాళ్ళకి ఇస్తే నలుగురు మనుషులు బతరు, నలుగురికి పానం పోసినట్టు అవుతాడు, ఒకరికి లివర్ అవసరం ఉంది, ఒకరికి కిడ్నీలు అవసరం ఉన్నాయి, ఒకరి గుండె అవసరం ఉంది, ఒకరి కండ్లు అవసరం ఉన్నాయి. ఈ 4 అవయవాలకు మీకు ఎన్ని డబ్బులు కావాలని రేటు కడితే ఈ 4 అవయవాలకు 4.5 కోట్లు తీసుకుర్రు. ఒక్క అవయవం 1,12,00,000. ఇప్పుడు లివర్ 2 ఏళ్ల మంది తీసి పెట్టలే, లివర్ మొత్తం తీసి ఆపరేషన్ చేసిండు, బతికే ఉండు, సజీవ లెక్కలో ఉండు, మందిరానికి వస్తుండు. అక్క వినండి వినండి వినండి, నువ్వు బ్రతికున్నప్పుడు ఎంత విలువైన దానివి, ఎంత విలువైనోడవు, కానీ చచ్చినాక దేనికి? పురుగులు తినడానికి తప్ప దేనికి పనికిరావు. అందుకనే బ్రతికున్నప్పుడే రక్షణ తీసుకోవాలి, బ్రతికున్నప్పుడే నీ రక్షణ నువ్వే కాపాడుకోవాలి. నా రక్షణ నేనే వదిలిపెడతా బొగ్గులేండమ్మా, నా రక్షణ నేనే, నీ రక్షణ నీవే. పాస్టర్ పరలోకాన్ని తీసుకెళ్తాడా? మీ అయ్యగారు మిమ్మల్ని పరలోకాన్ని తీసుకెళ్తాడా? పాస్టర్ పరలోకాన్ని తీసుకెళ్ళడు. పాస్టరు పరలోకానికి దారి చూపిస్తాడు. ఇట్లా బతికితే పరలోకానికి వెళ్తావు, లేకపోతే నరకానికి వెళ్తావు. ఎత్తుకపోతే ఇద్దరిని ఎత్తుకపోతుంటారు అయ్యగారు, ఈ సంకల్లో ఈ సంకల్లో అని. కొంతమంది విశ్వాసులు ఎత్తుకున్నా కొద్ది జారుతూ ఉంటారు, ఎత్తుకున్నా కొద్ది జారుతూ ఉంటారు. ఒకసారి చూస్తారు, రెండుసార్లు, మూడోసారి గిప్పుకుని ఎత్తుతా. ఎత్తుకున్నా ఈ ఎత్తేసినాక అలుగుతారు, సంఘం మీద అలుగుతారు, పాస్టర్ మీద. ఒక నక్క అంట చెరువు మీద అలిగిందంట. చెరువు కాడికి పోయి అంటుందంట, చెరువు మధ్యలో పోయి నేను నీళ్ళు తాగనే తాగా, నేను నీళ్ళు తాగనే తాగా. చెరువు ఎంతదా నక్కెంతదా? నువ్వు దేవుని మీద అలిగినా దైవసేకుల మీద అలిగినా అది నీకే నష్టం. నీ రక్షణ నువ్వే, నా రక్షణ నేనే. ఆడ తాడి చెట్టు.